Hi అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్లో కొంతమంది అన్నం తినకుండా తినడానికైనా ఈ జొన్న దోశలు చాలా ఆరోగ్యకరంగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ జొన్న దోశలను ఎలా చేసుకోవాలంటే ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల జొన్నలు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక 6 గంటల సేపు నానబెట్టుకోండి. 6 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ పొట్టు మినపప్పు అయితే శుభ్రంగా ఇలా కడుక్కోండి. ఇలా రెండు కడుక్కొని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మన దోశల పిండి రుబ్బుకున్నట్టుగా మెత్తగా ఆ కన్సిస్టెన్సీలో రుబ్బుకోండి. బియ్యం వేయక్కర్లేదు, ఓన్లీ ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు జొన్నలు వేసుకుంటే సరిపోతుంది. బియ్యం అసలు వాడకూడదు అనుకునే వాళ్ళకి ఇది చక్కటి ఆప్షన్. బియ్యం వేయకపోయినా కూడా దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. దీన్ని గిన్నెలోకి తోడుకొని 6 గంటల సేపు ఫర్మెంటేషన్ చేసుకోండి. తర్వాత దోశ కన్సిస్టెన్సీలో కలుపుకొని ప్యాన్లో చక్కగా అలా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశ ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అరుగుదల తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ దోశ బాగా ఉపయోగపడుతుంది. ఈ దోశలో పీచు పదార్థం, మనం జొన్నలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. కొంచెం మందంగా వేస్తే రెండు పక్కలా కాల్చుకోండి, మరీ పలచగా వేస్తే అసలు ఒక పక్క కాలిస్తేనే చక్కగా సరిపోతుంది. ఈ దోశ క్రిస్పీగా ఉంటుంది మామూలు బియ్యం దోశ కన్నా కూడా. బియ్యం అసలు వాడొద్దు అనుకునే వాళ్ళకి ఇది చక్కటి ఆప్షన్. చక్కగా రాత్రిపూట డిన్నర్లో కూడా మీరు చాలా తక్కువ ఆయిల్తో ఇలా దోశ వేసుకొని చక్కగా ఏదైనా మంచి చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే చక్కగా బాగుంటుంది. లేదా దీనిలో ఇంకా ఫిల్లింగ్ దోశలాగా ఉల్లిపాయ మసాలా దోశ అలా కూడా చేసుకొని తినొచ్చు చక్కగా. ఈ దోశ వంటికి చాలా మంచిది, అందుకని ఇలా జొన్నలతో దోశలు రెడీ చేసుకోండి. ఈ దోశ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పల్లీ చట్నీ, అల్లం చట్నీతో వడ్డించుకోండి. Thank you so much.